హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. చాలామంది మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడమే కాకుండా ఇన్స్టాగ్రామ్లో ఈరోజు అధికంగా మెసేజ్లు చేశారు. గతంలో వేటి న్యూస్లో ఒక స్టేట్మెంట్ వచ్చింది, మే నెల చివరికల్లా నాలుగు నుండి పది ఎకరాలకి rythu bharosa పడుతుంది, ఇరవై మూడు తర్వాత ఈ పథకాన్ని మళ్ళీ రీఓపెన్ చేయబోతున్నారు అనే సమాచారాలు ఇచ్చారు కదా. మరి ఏంటి ఇంకా మాకు rythu bharosa పడలేదు, మరి ఎవరికైనా పడిందా అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోలో మీకు సమాచారం అనేది తెలియజేయబోతున్నాను. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి rythu bharosa నిధులు జమ అయ్యాయి, జమ కాని వారికి ఎప్పుడు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి అనే అప్డేట్స్తో పాటు పదిహేను ఇరవై ఎకరాల పట్టా కలిగిన వాళ్ళకి ప్రభుత్వం rythu bharosa ఇవ్వనుందా లేదా అని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్ సెక్షన్లో అడిగారు. సో వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని కూడా తెలియజేస్తాను. తప్పనిసరిగా వీడియోని చివరకు చూడండి. ఆ తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఎఫర్ట్స్ నచ్చితే వీడియోని ఇప్పుడే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఈ రోజుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక rythu bharosaకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ మీరు ఒకసారి పరిశీలన చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి rythu bharosa పథకంపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు మూడు పాయింట్ ఐదు ఎకరాల వరకు భూమి కలిగిన రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందించగా, మరో పది రోజులలో నాలుగు ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతుల ఖాతాలలోకి నిధులను జమ చేస్తామని మంత్రి వెల్లడించారు అని చెప్పేసి మీరు స్టేట్మెంట్ చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కోటి నలభై ఆరు లక్షల ఎకరాలు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఎంతకి? దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులు ఇవ్వాల్సి ఉంటే మొత్తం డెబ్బై లక్షల మంది రైతులుంటే యాభై ఏడు లక్షల మంది రైతులకి ఇచ్చింది. ఇంకా పదమూడు లక్షల మంది రైతులకి జమ చేయాల్సి ఉన్నది. ఈ అంశానికి సంబంధించి వివిధ దినపత్రికల ద్వారా మీకు సమాచారాన్ని తీసుకొచ్చాను. వేటు news Telugu sorry news eighteen అనే తెలుగు వెబ్సైట్లో కూడా ఈ అప్డేట్ ఇచ్చారు. Rythu Bharosaపై లేటెస్ట్ అప్డేట్, మరోసారి అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు. ఇది ఎప్పుడు వచ్చింది? మే ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చిన స్టేట్మెంట్. అదేంటి అంటే తెలంగాణ రైతులకు శుభవార్త, rythu bharosa పథకం కింద నాలుగు ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి కలిగిన రైతులకు పెట్టుబడి సాయం అందించనుంది తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన అని చెప్పేసి స్టేట్మెంట్ని చూసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే పంట నష్ట పరిహారం కింద యాభై ఒక్క కోట్ల రూపాయల నిధులను దాదాపుగా యాభై ఒక్క వేల ఎకరాలకు సంబంధించి ప్రభుత్వం బదిలీ చేయబోతున్న స్టేట్మెంట్ని కూడా చూసుకోవచ్చు. అయితే ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో రైతులకి ప్రాధాన్యత ఇస్తూ ప్రభుత్వం పంట నష్ట పరిహారం కోసం పదివేల రూపాయలు ఎకరాకి విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఈ ప్రక్రియ అయిపోయిన పది రోజులలో rythu bharosa మిగిలిన రైతులకి దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయల వరకు కూడా జమ చేయాలని ఆలోచన చేస్తున్నట్లు కూడా అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి నెలలో మూడు విడతలు ఇచ్చారు.
ఒక ఎకరం, రెండు ఎకరాల వాళ్ళకి, మూడు ఎకరాల వాళ్ళకి. మార్చి నెలలో నాలుగు ఎకరాల లోపు వాళ్ళకి ఇచ్చారు. అయితే ఇప్పుడు మే నెలలో నాలుగు నుండి పదికి ఇవ్వాలని భావించినా కూడా కొన్ని ఆర్థిక ఇబ్బందుల కారణంగా ప్రభుత్వం నిధులు జమ చేయలేదనే సమాచారం తెలుస్తుంది. మనకి జూన్ ఒకటో తారీఖు చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు వేల కోట్ల రూపాయల జీతభత్యాలు, అలాగే జూన్ రెండో తారీఖు నాడు రాజీవ్ యువ వికాస పథకం ఐదు ఎనిమిది వేల కోట్ల రూపాయలతో కూడిన ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మళ్ళీ మనకి నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా జూన్ రెండో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో వెయ్యి ఇండ్లకి గృహప్రవేశాలు కూడా చేయనున్నారు. ఈ పథకాలు పూర్తి కాగానే పది రోజులలో rythu bharosa నిధులను ప్రభుత్వం జమ చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా అప్డేట్స్ తెలుస్తున్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.